అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇంటింటా దివ్వెల వరుసలతో అమావాస్య చీకటిని తరిమే పండుగ, బాణసంచా రంగుల వెలుగులతో నింగి నేల మెరిసి మురిసే పండుగ, దేశ దేశాల్లో పిన్నా పెద్ద జరుపుకునే జగమంత పండుగ దీపావళి. దీపం చీకటిని తరిమికొట్టి వెలుగును వెదజల్లుతుంది. దీపాన్ని జ్ఞానానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి ప్రతీకగా భావిస్తారు. దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా ఆరాధిస్తారు. దీపావళికి మూలమైన నరకాసుర వధ పురాణగాథ అందరికీ తెలిసినదే. ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజున ధన త్రయోదశి నాడు అపమృత్యు భయ నివారణ కోసం దీపం పెట్టాలి. దీనినే యమదీపం అంటారు. నరక చతుర్దశి రోజున నరక భయ నివారణ కోసం వేకువజామునే అభ్యంగన స్నానం చేయాలి. సాయంకాలం దేవాలయాల్లో దీపాలు వెలిగించాలి. అమావాస్య నాడు మర్రి, మామిడి, అత్తి, జువ్వి, నేరేడు బెరళ్లను నీటిలో నానబెట్టి ఆ నీటితో అభ్యంగన స్నానం చేయాలి. ప్రదోష కాలంలో అంటే సూర్యాస్తమయానికి ముందు దీపదానం చేసి ఇంటి బయట జువ్వి కొమ్మలకు మంట పెట్టి ఆ దివిటీలు తిప్పాలి. వీటిని ఉల్కలు అంటారు. దివిటీలు తిప్పిన తర్వాత లక్ష్మీ పూజ చేసి తీపి పదార్థాలను ఆరగిస్తారు. సూర్యాస్తమయం కాగానే ఇళ్ల ముంగిళ్లలో వరుసగా దీపాలు వెలిగించాలి. బాణసంచా వెలుగులు, రంగులు ఆహ్లాదాన్ని ఇచ్చినా తగిన జాగ్రత్తలతో కాల్చితేనే పండుగ ఆనందభరితంగా ఉంటుంది. అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.